పుష్కర కృతం ప్రాణహితం పదమూడు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రాణహిత పుష్కరాలు ప్రారంభం. దేవగురువు బృహస్పతి ఏడాదికి ఒకసారి రాశి మారుతుంటాడు. గురుడు రాశి సంక్రమణం చేసిన నాటి నుంచి పన్నెండు రోజులు పుష్కరాలుగా నిర్ణయిస్తారు. ఒక్కో ఏడాది ఒక్కో నది చొప్పున భారతావనిలోని పన్నెండు పవిత్ర నదులకు పుష్కరాలు నిర్వహించడం సాంప్రదాయం. ఆ విధంగా ప్రతి పన్నెండేండ్లకు ఒకసారి నదికి పుష్కరాలు వస్తాయి. చైత్రశుద్ధ ద్వాదశి బుధవారం ఈ నెల పదమూడు నుండి ప్రారంభం అవుతాయి. బృహస్పతి తన స్వక్షేత్రమైన మీనంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ క్రమంలో అదే రోజు ప్రాణహిత పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. నాటి నుంచి పన్నెండు రోజులు చైత్రశుద్ధ అష్టమి ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ ఆదివారం వరకు పుష్కర సంబరం కొనసాగుతుంది. బృహస్పతి రాశి సంక్రమణతో పుష్కరుడు గురువుతో పాటు నదిలోకి ప్రవేశిస్తాడని ప్రతీతి. ఆ పన్నెండు రోజులు నదీ జలాలు ప్రత్యేకతను సంతరించుకుంటాయని నమ్మకం. ముక్కోటి దేవతలు సైతం పుష్కర నదిలో స్నానం చేస్తారని పురాణ వచనం. అందుకే పుష్కర స్నానం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది విశ్వాసం. అంతేకాదు, పుష్కర నదిలో శ్రాద్ధ విధులు, తర్పణాలు నిర్వహించడం వల్ల పితృదేవతలకు పుణ్యలోకాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పుణ్య స్నానాలు, దాన ధర్మాలు, తర్పణాలతో పుష్కర తీరం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది. గోదావరి ఉపనదుల్లో ప్రాణహిత ప్రముఖమైనది. మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దులో వా గంగా, వార్ధా నదులు సంగమించి ప్రాణహితగా ప్రవహిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో తుమ్మిడిహట్టి నుంచి ప్రాణహిత ప్రస్థానం మొదలవుతుంది. దాదాపు నూట పదమూడు కిలోమీటర్లు ప్రవహించి కాళేశ్వరం దగ్గర గోదావరిలో కలుస్తుంది. ఇక్కడే అంతర్వాహినిగా సరస్వతీ నది కలుస్తుండటంతో కాళేశ్వరాన్ని త్రివేణి సంగమ క్షేత్రంగా చెబుతారు. ఈ తీరంలో ప్రణీత మహర్షి తపస్సు చేయడం వల్ల దీనిని ప్రణీత అని, తీరం వెంబడి అడవులలో రకరకాల ప్రాణులకు ఏ కొరత లేకుండా మనుగడ సాగిస్తుండడంతో ప్రాణహిత అని పిలుస్తారని చెబుతారు.
ప్రాణహిత గోదావరి సంగమ స్థానంలో ఉన్న కాళేశ్వరం అత్యంత మహిమాన్విత క్షేత్రం. ఒకే పానవట్టంపై రెండు లింగాలు కొలువుదీరి ఉండటం ఇక్కడ ప్రత్యేకత. వీటిని కాళేశ్వర ముక్తీశ్వరుల పేరుతో కొలుస్తారు. ఇక్కడి ప్రధాన ఆలయం ఆవరణంలో ఉన్న యమకోణంలో యముడు తపస్సు చేసినట్లు స్థల పురాణం. ఈ యమకోణం దాటిన వారికి యమబాధలు ఉండవని అంటారు. పుష్కర శోభతో మరింత పవిత్రతను పొందిన ప్రాణహితలో పుణ్యస్నానం పన్నెండేండ్లకు గాని దక్కని అదృష్టం. దానిని సద్వినియోగం చేసుకుందాం. నదీమ తల్లి ఒడిలో స్నానమాచరించి ప్రాణహితకు కైమోడ్పులు సమర్పిద్దాం. అంతకుముందు రెండు వేల పది డిసెంబర్లో నిర్వహించగా పన్నెండేళ్ల తర్వాత మళ్లీ పుష్కర కళ వచ్చింది. రెండు రాష్ట్రాల్లో రోజూ రెండు లక్షల మంది స్నానాలు ఆచరిస్తారని అంచనా వేస్తున్నారు. ప్రాణహిత పుష్కరాలకు వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా పలుచోట్ల తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నది. కొమరం భీం జిల్లా తమ్మిడిహట్టి, మంచిర్యాల జిల్లా వేమనవల్లి, కరీంనగర్ జిల్లా సరస్వతి బ్యారేజ్, ఆదిలాబాద్ జిల్లా అర్జునగుట్ట, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వర క్షేత్రంలో ప్రధాన పుష్కర ఘాట్లు ఏర్పాటు చేశారు. ఇటు తుమ్మిడిహట్టి పుష్కర ఘాట్కు మరమ్మతులు పూర్తి చేశారు. పార్కింగ్ స్థలం వద్ద బారికేడ్లు, తాత్కాలిక మరుగుదొడ్లు, పిండ ప్రదానాల కోసం షెడ్లు, దుస్తులు మార్చుకునే గదులను సిద్ధం చేశారు. అర్జునగుట్ట వద్ద అన్ని ఏర్పాట్లు చేశారు. చెన్నూరు నుంచి ఇరవై ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు. అంతర్రాష్ట్ర వంతెన నుంచి అర్జునగుట్ట పుష్కర ఘాట్ వరకు బైపాస్ రోడ్డు నిర్మించారు. ఈ ఏర్పాట్లను కలెక్టర్ భారతి హుళికేరి మంగళవారం పరిశీలించారు. కాళేశ్వరంలో త్రివేణి సంగమం వద్ద రెండు పుష్కర ఘాట్లు సిద్ధం చేశారు. చలుపందిళ్లు, తాగునీరు, విద్యుత్తు, ఆలయం వద్ద క్యూలైన్లు సిద్ధం చేస్తున్నారు. మిగిలిన ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. కాళేశ్వరం నుంచి గోదావరి వంతెన మీదుగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో నుంచి వెళ్లేందుకు పది ఉచిత బస్సులు ఏర్పాటు చేశారు. పుష్కర స్నానం అంటే ఆట విడుపుగా చేసేది కాదు. ఎండకు ఓర్చుకోలేక ఈదులాడటమూ కాదు. దైవ సంబంధమైన కార్యం పుష్కర స్నానం. మానసికంగా పవిత్ర భావనతో పుణ్యస్నానం ఆచరించాలి. మూడు మునకలు వేసి సంకల్పం చెబుతూ స్నానం చెయ్యాలి. మంత్రాలు తెలియకపోయినా నదీమ తల్లికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతూ కూడా స్నానం చేయవచ్చు. నదిలో ఉమ్మివేయడం, విసర్జించడం మహాపాపం. సబ్బులు, షాంపూలు వాడకూడదు. దుస్తులు ఉతకొద్దు. వ్యర్థాలను నదిలో వదలకూడదు.
ఇవండి ప్రాణహిత నదీ పుష్కరాలు విశేషాలు. వీలు చూసుకొని ప్రాణహిత నది పుష్కర స్నానం చేసి ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందండి. ఇట్లు మీ తులసి దువ్వు.